భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు మర్రిగూడ మండల తహసీల్దార్ నందు నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో సంస్థాగత సమస్యలపై ముఖ్యంగా మండల ప్రభారి కోమిటి వీరేశం మాట్లాడుతూ ఈ రోజు శివన్నగూడెం ప్రాజెక్టు ఉన్న వెంటనే పూర్తి చేయాలి. భూ నిర్వాసితులను కోల్పోయిన రైతులను ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్లకు వెంటనే అమలు చేయాలి. మరియు మర్రిగూడ మండలంలో కేంద్రంలో ప్రభుత్వ హాస్పిటల్స్ లో డాక్టర్లను నియమించి అన్ని రకములకు కావలసిన రోగులను కావాల్సిన పరికరాలు అందించాలి అని కోరారు. మర్రిగూడ మండల కేంద్రం అన్ని గ్రామాలను లింకు రోడ్లను ప్రజల సమస్యలను వెంటనే తొలగించాలని కోరారు. రాజాపేట తండా నుంచి మర్రిగూడ ప్రభుత్వ హాస్పిటల్ వరకు నాలుగు లైన్స్ రోడ్డుని నియమించాలని, సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే అన్ని పూర్తి చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు అందించాలని డిమాండ్ చేశారు. మర్రిగూడల తహసీల్దార్ కార్యాలయం నందు ధర్నాలో పాల్గొన్న ముఖ్య నాయకులు మండల ప్రభారి కోమిటి వీరేశం, మండల అధ్యక్షులు పాత్లవత్ రాజేందర్ నాయక్, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు పెట్టెల శ్రీనివాస్, స్థానిక సమస్యల మండల కన్వీనర్ గ్యార గోపాల్, యాస అశోక్ రెడ్డి, రాష్ట్ర నాయకులు నారోజు కుమారస్వామి, ప్రధాన కార్యదర్శులు చాపల వెంకటేష్, రాకుండా ప్రదీప్ రెడ్డి, మామిడి పరశురాం, జిల్లా దళిత మోర్చా ఉపాధ్యక్షులు గ్యార యాదగిరి, మండల ఓబీసీ అధ్యక్షులు పగిళ్ల లింగస్వామి, మండల ఉపాధ్యక్షులు గ్యార రామలింగం, మండల గిరిజన మోర్చా అధ్యక్షులు ఆంగోత్ భాస్కర్ నాయక్, జిల్లా కిషోర్, కుక్కల వెంకటేష్, మత్తు లింగం, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ.
జై మాతా, జై జై మాతా,
భారత్ మాతా, భారత్ మాతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ.
అర్హులైనందరికీ ఇండ్లను, అర్హులైనందరికీ ఇండ్లను.
వెంటనే విద్యార్థులు స్కూటీలకు వెంటనే తులం బంగారం, మహిళలకు తులం బంగారం, మహిళలకు తులం బంగారం, మహిళలకు తులం బంగారం. వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఒంటరి మహిళకు, ఒంటరి మహిళకు, ఒంటరి మహిళకు భారత్ మాతా కీ, భారతీయ జనతా పార్టీ.
ముఖ్యమంత్రి ఆ- ఇచ్చిన ఆరు హామీలను, ముఖ్యమంత్రి ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలను, ఎన్నికల్లో ముఖ్యమంత్రి ఇచ్చిన ఆరు గ్యారంటీలను. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. అర్హులైనందరికీ ఇళ్లను, మండలములోని అర్హులైన అందరికీ ఇళ్లను, ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సిబ్బందిని, మర్రిగూడ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సిబ్బందిని, ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు, ప్రతి ఇంటిలో ప్రతి ఇంటిలోని ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలను, ముఖ్యమంత్రి ఇచ్చిన ఆరు గ్యారంటీలను, ముఖ్యమంత్రి ఇచ్చిన ఆరు గ్యారంటీలను. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.